పనిదొంగ. కంచిపేటలో సండయ్య, మంగమ్మలకు చలపతి, రఘుపతి అనే ఇద్దరు కొడుకులుండేవారు. ఒకరోజు నందయ్యకి ఒంట్లో బాగాలేక పాలం పనులకు తన కొడుకులిద్దరినీ పంపింవాడు. చలపతి కష్టజీవి, రఘుపతి మాత్రం పనిదొంగ. కాని తండ్రి మాటకు ఎదురు చెప్పలేక అన్నతోపాటు పాటం పనికి వెళ్లాడు. అన్న చలవతి రోజంతా ఎండలో కష్టపడి పని వేస్తుంటే రఘుపతి పాలం గట్టున చల్లని నీడలో హాయిగా నిద్రపోయాడు. పొద్దుగుకే వేలిసి చలపతి పని ముగించి కాలునవద్ద కాళ్లు చేతులు శుభ్రం చేసుకుంటుంటే రఘుపతి మాత్రం ఒంటిమీద అక్కడక్కడా కొంచెం బురద జల్లుకుని పాదాలకు సాస్త బురద పట్టింది ఇంటిముఖం పచ్చాడు. ప్రేమ్. ఒంటిపై బురదతో వచ్చిన రఘుపతిని చూసిన తల్లి మంగమ్మ అన్నని గూర్చి అడిగింది. రఘుపతి, ఉదయం నుంచి పొలంలో పని చేశాను. చలపతి ఎర్రడెక్కడో తిరుగుతూ వెనక వస్తున్నాడు అని అబద్ధం చెప్పాడు. అతని కాళ్లకు ఒంటికి అంటిన బురదని చూసిన మంగమ్మ అతని మాటలు నమ్మింది. పెద్ద కొడుకు ఇంటికి వస్తూనే చీవాట్లు పెట్టింది. ఆ రాత్రి భోజనాలయ్యాక చలపతి గుర్రుపెట్టి నిద్రపోయాడు. రఘుపతి మాత్రం నిద్రపట్టకుండా అటూ ఇటూ దొర్లసాగాడు. అంతా గమనిస్తున్న నందయ్య రఘుపతితో, చిన్నరా, అన్న కష్టపడ్డాడు కాబట్టి హాయిగా నిద్రపోతున్నాడు. నువ్వు పని ఎగ్గొట్టి పగలంతా నిద్రపోయి ఉంటావు. కాబట్టి ఇప్పుడు స్నానపట్టడం లేదు. నువ్వు వాడీలు చెప్పినా తమ్ముడి వన్నా ప్రేమతో చలపతి నీ తప్పని ఉపేక్షించాడు. అవునా అని అడిగాడు. రఘుపతి తను చేసిన పనికి సిగ్గుపడ్డాడు. మంగమ్మ కూడా తన తొందరపాటుకు నొచ్చు కుంది. మర్నాడు అన్నతో సమంగా కష్టపడి రఘుపతి తల్లిదండ్రుల అభిమానానికి పాత్రుడయ్యాడు.